అందరికీ నమస్కారం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో hamsadhwani ragam fingering ఏ విధంగా ప్లే చేయాలి అనే అంశం మీద ఈ వీడియోలో చూద్దారా. మనం ముందుగా ఒకటి శృతిలో చెప్పే ప్రయత్నం చేస్తాను, తర్వాత ఒకటిన్నర శృతి చెప్తాను, తర్వాత నాలుగున్నర శృతి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఇంకా ఏ శృతిలో చెప్పాలని మీకు అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేస్తే అది షార్ట్ రూపంలో చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. ఇక లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా hamsadhwani రాగాన్ని ఒకటి శృతి తీసుకున్నట్లయితే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే చూడని వారు ఉంటారు కాబట్టి వారి గురించి అనమాట. ఇది మీకు తెలిసి ఉన్నట్లయితే ఈ వీడియోలో ముందుకెళ్ళిపోవచ్చు, తెలియని వారు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ పెద్దలు, గురువులు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే మీకు ఏమన్నా అన్యంగా అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను సరి చూసుకునే ప్రయత్నం చేస్తాను అనమాట. ముందుగా ఒకటో శృతి చూసుకుంటే సా, రే, గా, పా, ని, సా. ఇప్పుడు fingering మనం ఎలా ప్లే చేయాలన్న దాని గురించి చూద్దాం. ఇదనమాట. ఈ తంబ వేలు ఇలా పెట్టి, తర్వాత సూపుడు వేలు పెట్టి, మళ్ళీ ఇది ఇలాగా తంబ ఇలా తీసుకొచ్చి మళ్ళీ సూపుడు వేలు ఇక్కడ పెట్టి, ఈ పా నుంచి నీ నుంచి సా, సరిగా పని సా సా నే ప గ రే సా. ఇందులో మనం ఒక పాట చెప్పుకున్నట్లయితే వాతాపి గణపతి ఆల్రెడీ మనం షార్ట్ రూపంలో ప్లే చేశాను, కానీ కొంచెం సరిగ్గా రాలేదా వీడియో. ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాం చూడండి. ఈ గాకా నుంచి మొదలవుతుంది.
ఇదనమాట ఫింగరింగు. తర్వాత మనం ఈ ఒకటిన్నర శృతిలో చూడొచ్చు. ఈ ఒకటిన్నర శృతిలో hamsadhwani రాగాన్ని ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దారా. సా రే గ ప ని సా. అవరోహణ క్రమం కూడా సేమ్ అనమాట. fingering ఒకసారి చెప్తాను. సరిగా ఈ తంబ ఇక్కడికి వస్తుంది అనమాట. సరిగా ప నీ టు నీ టు సా, ఇదనమాట. తర్వాత రెండున్నర శృతిలో కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను మీకు. అయితే ఈ మోహన రాగానికే ఈ hamsadhwani రాగానికే డిఫరెన్సు మళ్ళీ ఒక వీడియో సెపరేట్గా చెప్పుకుందాం. ఇప్పుడు ఇందులో మీకు చెప్తే కొంతమందికి తెలిసిన కొంతమందికి అర్థం కాదు, దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. ఈ మోహన రాగానికే hamsadhwani రాగానికే డిఫరెన్స్ చూద్దాం. అలాగే ఈ వాతాపి గణపతి పాట ఈ గాకాన్ని చూసుకుంటే అలాగనమాట. fingering చూశారు కదా. ఇప్పుడు నాలుగున్నర శృతి చూద్దాం. ఈ hamsadhwani రాగం నాలుగున్నర శృతిలో ఈ కీస్ వస్తాయి అనమాట. fingering అని కూడా ప్లే చేయొచ్చు ఇలాగా. దీనివల్ల ఇబ్బంది ఏంటంటే మీరు సపోజ్ ఏదన్నా songs ప్లే చేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది అనమాట. అలాగా చేయడం వల్ల మీరు ఇలాగ తీసుకోవడం వల్ల దగ్గరగా ఇలా తీసుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది అనమాట పా పాట ప్లే చేసేటప్పుడు. ఇందులో వాతాపి గణపతి ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. అదనమాట అలా వస్తుంది. అది fingering చూసారు కదా. ఇదనమాట మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. ఈ వీడియోలో ఇంకా మీకు పలానా శృతిలో చెప్పండి అని కానీ అడిగితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా షార్ట్ రూపంలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను అనమాట. ఇది మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మిత్రులారా. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.